కొన్ని ఆలయాలు తమ ప్రత్యేకతల వల్లే భక్తులను ఆశ్చర్యపరుస్తాయి. కొన్ని శాస్త్రానికి అందని రహస్యాలతో ప్రసిద్ధి చెందితే మరికొన్ని వింత సాంప్రదాయాల కారణంగా ప్రత్యేకంగా నిలుస్తాయి. అలాంటి వింత సాంప్రదాయం కలిగిన ఒక ఆలయం కేరళలో ఉంది. అక్కడి ప్రజలు తరతరాలుగా వస్తున్న ఈ ఆచారాలను అత్యంత భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉంటారు. అందుకే కేరళ యాత్రలో అలాంటి ఆలయాలను తప్పనిసరిగా సందర్శించాల్సిందే. ఇక ఇప్పుడు చెప్పుకునే ఆలయం ఏమిటి అంటే దాని ప్రత్యేకత ఏంటో చూద్దాం. కేరళలోని కన్నూరు జిల్లాలో వలపట్టణం నది ఒడ్డున ఉన్న Parassini Madappura శ్రీ ముత్తప్పన్ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడి అవతారంగా భావించి శ్రీ ముత్తప్పన్ కొలువై ఉన్నారు. భగవంతుడికి నైవేద్యం అంటే సాధారణంగా పులిహార, దద్దోజనం లాంటివి మనం ఊహిస్తాం. కానీ ఇక్కడ నైవేద్యం మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. Muthappan Swamy వారికి చేపలు, కళ్ళు నైవేద్యంగా సమర్పిస్తారు. అంతేకాదు, ఈ ఆలయంలో కుక్కలను పవిత్రంగా భావించి వారికి ఆహారం పెట్టడం కూడా సాంప్రదాయం. భక్తులు దీనిని దేవుడికే సమర్పించినట్టుగా భావించి గౌరవిస్తారు.